హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏటా పంట పెట్టుబడి సాయం కింద అందించే Rythu Bandhu నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే పూర్తిస్థాయి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మీరందరూ తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పాయింట్లు ఉన్నాయి. Rythu Bandhu 7,500 రూపాయలుగా రైతు భరోసాతో మీ ఖాతాలోకి జమ కాబోతున్నాయి అనేది చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే 2018లో కేసీఆర్ గారి ప్రభుత్వం 4,000 రూపాయలతో Rythu Bandhu పథకాన్ని ప్రారంభించింది. ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ 4,000 రూపాయల Rythu Bandhu 5,000గా కేసీఆర్ ప్రభుత్వంలో జరిగితే ఇప్పుడు రైతు భరోసా పేరుతో 7,500 రూపాయలు చేసి రైతుల ఖాతాలలో వేస్తామని చెప్పేసి అంటుంది. అయితే ఈ 7,500 రూపాయల నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే మొత్తానికి అక్టోబర్ మొదటి వారంలో తెలంగాణ రైతాంగం ఖాతాలలో ఈ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల రుణమాఫీకి సంబంధించి సుమారుగా 18,000 కోట్ల రూపాయలను 22 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేసింది. అయితే ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి సుమారుగా 4,25,000 మందికి సాంకేతిక సమస్యలతో రుణమాఫీ కాలేదని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి సంబంధించిన వివరాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో ఈ సెప్టెంబర్ 30వ తారీఖు నాడు ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన పూర్తి స్థాయి ప్రక్రియ పూర్తి కాబోతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ నెలలో రైతు భరోసా పేరుతో 7,500 రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే చాలామందిలో ఎన్ని ఎకరాల వరకు ఈ రైతు భరోసా ఇస్తారు అనే దానిపై ఆందోళన ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10 ఎకరాల వరకు రైతు భరోసాకి నిధులు కేటాయింపు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందనే సమాచారం తెలుస్తుంది. అంటే రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి పట్టా కలిగినా కూడా 10 ఎకరాల వరకు లిమిట్ చేసి 75,000 రూపాయలు ఒక్క కారుకి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేయాలి అనే అంశంపై పరిశీలన చేస్తుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. అయితే రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి అనేది అందరినీ ప్రశ్నలు అడుగుతుంది. మీకు కూడా మన తరపు నుండి ప్రశ్న ఏంటి అంటే తెలంగాణలో ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం పట్టా కలిగిన రైతులు 26 లక్షల మంది ఉంటే 4 ఎకరాల పట్టా కలిగిన రైతులు, 5 ఎకరాల పట్టా కలిగిన రైతులు 6 లక్షల మంది, 4 లక్షల మంది ఉన్నారు. అంటే సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 90% మంది రైతులు 5 ఎకరాల లోపు కలిగిన వాళ్ళే ఉన్నారన్నమాట. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 68 లక్షల రైతులు పట్టాలు కలిగి ఉంటే ఇందులో 62 లక్షల మంది రైతులు సుమారుగా 5 ఎకరాల కంటే తక్కువ పట్టా కలిగిన వాళ్ళే ఉన్నారనే సమాచారం చూసుకోవచ్చు. అంటే దీని ఆధారంగా చూసుకుంటే 62 లక్షల మంది రైతుల వద్ద 5 ఎకరాల భూమి ఉంటే 6 లక్షల మంది రైతుల ఖాతాల వద్ద 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నదన్నమాట. అంటే 90% మంది సుమారుగా 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉంటే 10% మంది 5 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉన్నారనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి విధానంలో కొన్ని వివరాలకి సంబంధించిన సమాచారం. అయితే వీళ్ళకి సంబంధించి 5 ఎకరాలకి ఇవ్వాలా, 10 ఎకరాలకి ఇవ్వాలా అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రజా అభిప్రాయ సేకరణ అన్ని జిల్లాలలో, అన్ని మండల కేంద్రాలలో ఉన్న ప్రజా రైతు వేదికల ద్వారా అభిప్రాయ సేకరణ చేపడుతుంది. అయితే మనకు తెలిసిన సమాచారం మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10 ఎకరాల వరకు Rythu Bharosa ఇవ్వాలనే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంట్లో 5 ఎకరాల లేదా 10 ఎకరాల అనే దానిపై ఇక ఖచ్చితంగా స్పష్టత రావాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తానికి తెలిసిన విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాల వరకు రైతు భరోసాను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది అనే సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన విధి విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 20వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్లో చర్చించాలని భావించినా కూడా క్యాబినెట్ మీటింగ్ వాయిదా పడటంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాలపై ఎలాంటి చర్చ చేయలేదనేది తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు వాటిల్లిన పంట నష్టంపై 10,000 పంట నష్ట పరిహారం, అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన 4,25,000 మంది పెండింగ్ ఖాతాలకి సంబంధించిన నిధులు జమ చేసిన తర్వాత Rythu Bharosa పథకాన్ని ప్రారంభించాలని ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఇవి తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. మరే లేటెస్ట్ అప్డేట్స్ వచ్చిన మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే కింద చూపిస్తున్న లైక్ బటన్ని కూడా లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.